ఆంధ్రదేశంలో నరసింహోపాసనం చాలా విశేషం నరసింహస్వామి వారి కథ వింటే ఏం చెప్తారంటే ప్రహ్లాదోపాఖ్యానాన్ని నరసింహస్వామి వారి విని పానకం తాగితే నైవేద్యం పెట్టిన పానకం పుచ్చుకుంటే కరువుకొస్తున్న గుండె జబ్బు కూడా ఆగిపోతుంది అంత గొప్ప స్వరూపం షట్కాల శివ పూజ ఎలా ఉంటుందో అలా షట్కాలముల ఎందు పూజ అందుకునేటటువంటి మహానుభావుడు విష్ణు స్వరూపంలో ప్రదోషవేళ కూడా దర్శనం చేయడానికి యోగ్యమైన స్వరూపం నరసింహ స్వరూపం నర నరసింహస్వరూపాన్ని దర్శనం చెయ్యాలని పద్మపాదాచార్యుల వారు నరసింహస్వామి వారి మంత్రాన్ని పొంది అరణ్యానికి వెళ్లి తపస్సుకి కూర్చుంటే అరణ్యంలో తిరుగుతున్నటువంటి ఒక ఏమీ తెలియని కిరాతుడు ఒకడు వచ్చి పంతులు గారు మీరు ఎందుకు కూర్చున్నారు ఇక్కడ అన్నాడు నరసింహస్వామి ప్రత్యక్షం అవ్వాలని తపస్సు చేస్తానన్నారు నరసింహం అంటే ఏమిటి అరణ్యంలో చాలా కాలం నుంచి తిరుగుతున్నాను దానికి తపస్సు ఎందుకు నేను తీసుకొస్తానని చెప్పండి అన్నాడు విడిచిపెట్టట్లేదని ఆయన అన్నారు కింద మనుష్యుడు పైన సింహం ఆయన కోసం అన్నారు అది ఈ అడవిలో ఉందా అన్నాడు ఈ అడవిలో ఉంది అన్నారు అయితే నేను స్వస్థలు దానికి తపస్సు ఎందుకు ఆయన నవ్వేన్నారు నువ్వు తీసుకురాగలవా రేపు రాత్రిలోగా తీసుకురాకపోతే నా ప్రాణాలు విడిచేస్తాను పంతులు గారు సరేనా అని అయ్య బాబోయ్ విడు లేనిపోని ప్రతిజ్ఞ చేస్తున్నాడని అలాగే ఇక ఆ కిరాతుడు అరణ్యంలో తిరుగుతూ నరసింహం కింద నరుడు పైన సింహం కింద నరుడు పైన సింహం అంటూ చూస్తున్నాడు అడివంత మరునాడు సాయంకాలం ప్రదోష కనపడలేదు అక్కడ బ్రాహ్మణుడికి మాటిచ్చాను తీసుకెళ్లలేకపోయానని చెప్పి చెట్టు తీగలు తెచ్చి ఉరితాడు పోసుకుందామని చెట్టు కొమ్మకి ఉరిపోసుకుంటున్నాడు నరసింహస్వామి వారు ఆవిర్భవించి వచ్చి దర్శనమిచ్చారు ఓ సిక్కుమాలిన మృగమా ఇంత సేపటి నుంచి వెతుకుతున్నానా బ్రాహ్మణుడికి చూపిస్తానని ఎక్కడ దాకున్నా వేని చేతిలో ఉన్న తీగలు చేసి నరసింహస్వామిని కట్టి ఈడుచుకొచ్చాడు ఈడుచుకొచ్చి పద్మపాదాచార్యుల వారి దగ్గర నించోబెట్టాడు ఆయనకేం కనపడలేదు ఏమిటి నరసింహస్వామి వచ్చారంటే అన్నారు రాకపోవడం ఏమిటి నుంచి వెతుకుతున్నాను నిద్రాహారం లేకుండా ఇగో ఇప్పుడు దొరికింది సాయంకాలం అంటే అన్నారు ఈయనకి కనపడదు ఆయనేమో అంటారు అప్పుడు ఆయన కనపడలేదు మాట వినపడింది పద్మపాదాచార్యుల వారికి కొన్ని కోట్ల జన్మలు తపస్సు చేస్తే ఎంత దృష్టి కేంద్రీకరణతో చెయ్యాలో అంత దృష్టి కేంద్రీకరణతో నిన్నటి నుంచి ఇవాళ సాయంకాలం వరకు కిందనరుడు పైన సింహం కిందనరుడు పైన సింహం అంటూ వెతికాడు అతని తపస్సుకి మిచ్చి ప్రత్యక్షమయ్యాను నీకంత తపస్సు లేదు కనపడను కానీ నన్ను నీ కోసం తీసుకొచ్చాడు కాబట్టి ఒక వరం ఇస్తున్నాను సంతతము నీ వెంట ఉండి నీకు అవసరమైనప్పుడు రక్ష చేస్తానన్నారు